సభకి నమస్కారం. లైలా సినిమా ప్లస్ ఆ, తండేల్, తండేలా మొండేలా అది ఏందో సినిమా, ఆ, దాని గురించి రెండు మాటలు. ఆ, మొదటగా మన విశ్వక్సేన్ అనే కుర్రోడు నటించిన లీడ్ రోల్లో నటించిన, హీరోలు గీరోలు అవన్నీ వదిలేసేయండి, హీరోలు లేడవడు, హీరోయిన్ లేడవడు, లీడ్ రోల్లో నటించిన లైలా అనే సినిమా ఒకటి ఆ, నిన్న ప్రెస్ మీట్ పెట్టుకున్నారు. సరదాగా ఆ, అంబరం అంత పందిరి వేసుకుని ఎవరిని కావాల్సిన వాళ్ళు వాళ్ళు నచ్చిన వాళ్ళు పిలుచుకున్నారు. ఆ, చిరంజీవి గారు, పృథ్వీ గారు, అనేక మంది వెళ్ళి ఆ అకేషన్ని గ్రేస్ చేయటం జరిగింది. సరే, ఈ పృథ్వీ అనే ఒకడు ఇంతకుముందు వైఎస్ఆర్సీపీలో పార్టీలో పనిచేశాడు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాడికి కట్టబెట్టిన పోస్ట్ ఏంటో తెలుసా? చాలా మంది పెద్ద పెద్ద పేర్లు, అంతకు ముందు పెద్ద పెద్ద పేర్లు అంటే ఆ ఇండస్ట్రీకి సంబంధించిన, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద పెద్ద పేర్లు అంటే రాఘవేంద్రరావు గారు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు కొంతమంది ఆ పదవిని చేపట్టిన వాళ్ళల్లో రాఘవేంద్రరావు కూడా ఒకడు. ఓకే, అది చిన్న చితక పదవేం కాదు. సో వాడు చేసిన ఒక చిన్న ఎదవ పనికి వాడిని పార్టీ బాధ్యత తీసుకుని పక్కకు తప్పించారు. వాడు ఏం చేశాడనేది అందరికీ తెలుసు. ఒక వీడియో ఆడియో లీక్ అయింది, ఆ, వెనక నుంచి వాటేసుకుంటాను అది ఇదని ఒక ఒక ఆవిడతో ఎవరితోనో మాట్లాడుతున్న వీడియో లీక్ అయింది. అది తీసేయటం ఇప్పుడు ప్రభుత్వం పార్టీ చేసిన పెద్ద తప్పు అయిపోయింది. ఈ క్రమంలో ఆడేం చేశాడు, వెళ్ళిపోయి జనసేన పార్టీలో చేరాడు. సరే, వాళ్ళు చేర్చుకున్నారు, బాగానే ఉంది. ఆడి నోటి దోల మాత్రం తీరలేదు. నిన్న మీటింగ్ లో కూడా అసలు అసందర్భం అది. అది వాడు చెప్పింది కూడా షార్ట్ గ్యాప్ లో మాకు వినపడింది, అది చూసాం. సినిమాలో లేదు, షార్ట్ గ్యాప్ లో అన్నాడు, సినిమాలో ఉందన్నాడు, ఏదో మొత్తానికి జరిగింది. ఏది ఎవరిని మెప్పించటానికి అన్నాడో తెలియదు. ఇంత జరుగుతున్న గేమ్ చేంజర్ లాంటి పెద్ద సినిమాని మీరు చేసిన ఎక్స్ట్రాలకి అసలు వంద కోట్లు కూడా ఆ, సంపాదించకుండా చేశారు, అయిపోయింది అది. ఓకే, సో ఒక మీటింగ్ పెడుతున్నప్పుడు అది మీ బాధ్యత. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఇక్కడ. తండేల్ అనే సినిమాకి ప్రెస్ మీట్ పెట్టారు ఒక నాలుగు రోజులు ఆ రిలీజ్కి ముందు. ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే ఆ ఆ నిజమైన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకెళ్లి ఒక్క చోట కూడా అసలు కనీసం జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేకుండా జాగ్రత్త పడ్డారు. అంటే చెప్పొద్దు మీరు ఎక్కడా, ఇది ఆ మీటింగ్ కాదు, ఇది సినిమా మీటింగ్ అని జాగ్రత్తగా చెప్పుకుని వాళ్ళకైతే తెచ్చుకున్నారు వాళ్ళని. పాపం వాళ్ళేమో పేదలు, అవునా? వాళ్ళకైతే చెప్పారు నీట్గా, ముందే చెప్పి తయారు చేసి తెచ్చుకున్నారు. ఈ పృథ్వీ లాంటి వాడికి ఎందుకు చెప్పలేదు మీరు? పృథ్వీ లాంటి వాడికి ఎందుకు చెప్పి తెచ్చుకోలేరు మీరు? ఇప్పుడు వాడి నోటి దోల నోటి దురద మీకు తెలుసు. స్టేజ్ ఎక్కినప్పుడు బాబు పద్ధతిగా సినిమా గురించే మాట్లాడు, ఇంకా వేరే విషయాలు ఏం మాట్లాడద్దు అనేది మీరు ఎందుకు చెప్పి తెచ్చుకోలేదు వాడిని? తర్వాత నేను చిరంజీవి గారు వస్తే బయటికి వెళ్ళాను, ఈ మధ్యలో జరిగిపోయింది, అలాంటప్పుడు వాడిని పిలవకూడదు ఫస్ట్ థింగ్. పిలిచినప్పుడు వాడికి చెప్పాలి మీరు, అరే బాబు నోరు అదుపులో పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, రాజకీయాలు మాట్లాడుకో, సినిమా గురించి మాట్లాడు అనేది మీరెందుకు చెప్పి తెచ్చుకోలేదు? ఇప్పుడు వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్న ట్రోల్ కాదు, మా నాయకుణ్ణి మీరు అన్నారు, మా నాయకుణ్ణి దిగజార్చి అసభ్యకరంగా ఏం మాట్లాడినా మా అభిమానులుగా ఊరుకోము. మా చేతుల్లో ఉన్నది సోషల్ మీడియా, దాన్ని మేము ఉపయోగించుకుంటాం. మేము బాయ్కాట్ చేయమన్నాం, చేస్తాం కూడా, ఖచ్చితంగా చెప్తున్నాం. మీరు మేము ఎన్ని కోట్లు పెట్టాం అన్ని కోట్లు పెట్టాం అంటే అది అది చేసే ముందు మీరు గుర్తు పెట్టుకోవాల్సిన పనులు ఇవి. సినిమా సినిమా వరకే ఉండండి, రాజకీయాల జోలికి రాకండి. ఇండైరెక్ట్ సెటైర్లు, నవ్వులాటలు, జోకులు. ఏమనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే? ఏమనుకుంటున్నారు? ఆయన మెజార్టీ ఎంతో తెలుసా? ఎంపీగా గెలిచింది దేశంలో ఎవరికీ లేదంత మెజార్టీ ఆయన గెలిచిన నాడు. నూట యాభై ఒకటి సింగిల్ పార్టీగా గెలిచిన ఓట్లు, వచ్చిన సీట్లు ఎవరికీ లేవు ఇంతవరకు దేశంలో. ఓడిపోయాం కరెక్టే, పదకొండే వచ్చినాయి. అలా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాము, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే కుదరదు. మీ సినిమా వాళ్ళు ముఖ్యంగా రంగులేసుకుని బతికే మీకే అంతుంటే ప్రజల కోసం, పేదల కోసం నుంచున్న ఒక నాయకుడి కోసం మేము నుంచుంటాం, అడ్డం పడతాం, ఖచ్చితంగా అడ్డం పడతాం అభిమానులుగా. మీరు జాగ్రత్త చేసుకుని సినిమా ఫంక్షన్లు పెట్టుకుంటే పెట్టుకోండి, అంతేగాని నోటి తేట తీర్చుకోవటానికి పనికిరాని లుచ్చగాళ్ళని పిలిచి వాళ్లతో జగన్మోహన్ రెడ్డి గారిని మాటలు అనిపిస్తే ఎందుకు కొట్టుకుంటాం? బాయ్కాట్ చేయండి సినిమా, దయచేసి అందరూ చేయండి, బాయ్కాట్ ఖచ్చితంగా చేయండి సినిమా. మీరు క్షమాపణ చెప్పారు చెప్పలేదు అనవసరం, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒకటి అంటాం, సాయంత్రం వచ్చి చేతులు కట్టుకుని అయ్యా తప్పు అయిపోయింది, సారీ, తెలియక చేశాను, నేను లేను అక్కడ, నేను అటు వెళ్ళాను ఇటు వెళ్ళాను, ఒంటేళ్ళకి వెళ్ళాను, ఈ మధ్యలో జరిగిపోయింది, ఈ కథలు చెప్పొద్దు.
అయిపోయింది. ఒక్కసారి మీరు అది చేశారు చేశారు అంతే. ఇప్పుడు దిగింది మీకు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సినిమాకైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్త పడండి. ఆ విశ్వక్సేను ఆ నిర్మాతలు ఎవడన్నా ఉన్నాయండి, I don't care. ఇంకొకటి సెకండ్ది వచ్చేసి ఆ బన్నీ వాసు. ఈ- ఈ బన్నీ వాసు గడే అనుకుంటా, ఆ, ఇదే అంది ఏది, ఆ, అన్నకి పెట్టలేదు దండం తమ్ముడొచ్చి పెట్టాడు పిండం అని చెప్పి మంచి సెటైరికల్ గా చెప్పాడు. ఈ రోజు వచ్చి ఆ, మేమేం చేయాలి మేమేం చేయాలి మేం చేయాలని ఏడుస్తున్నాడు మళ్ళీ. ఈ తండేలో మోండేలో పనికిమాలిన సినిమా ఒకటి ఏదో తీశారు. తెలుగోళ్ళు ఎవరో, తెలుగోళ్ళు అంటే ఆ, నాగ చైతన్య ఉన్నాడు. ఆ హీరోయిన్ ఎవరో అమ్మాయి ఏమో ఆ పక్క దేశం పక్క రాష్ట్రం అమ్మాయి, కేరళ అమ్మాయి. ఆ నటినట్లో సగం మంది తెలుగోళ్ళు కాదు. నువ్వు తీసిన పెద్ద మొగలయాజుని తీసినట్టు అదేదో పైరేట్ చేశారు అంటే చేసేవాడు చేశాడు. ఆర్టీసీ బస్సులో వేశారంటే అది ప్రభుత్వమే చేయించిందేమో చూసుకో మరి నువ్వు. ప్రభుత్వం మీది, మీ కళ్యాణ్ గారు ఉన్న ప్రభుత్వమే, మీరే చేపుకుని చెప్పుకుని చేసుకోవాలి మరి. ఆ, ఏం చేయాలి మేము ఇలా చేశారు ఆర్టీసీ బస్సులో వేశారంటే కంప్లైంట్ చేసుకో, కంప్లైంట్ చేసుకుని చర్యలు తీసుకోమను. ఇదే గనక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగుంటే మీరేం చెప్పేవాళ్ళు తెలుసా? ఇదే ప్రెస్ మీట్కి వచ్చి నువ్వు ప్రభుత్వమే కావాలని కక్ష గట్టి కక్షపూరితంగా సినిమా వేయించారు ఆర్టీసీ బస్సులో అని చెప్పేవాళ్ళు మీరు తెలుసా? నీ పక్కన ఇప్పుడు నువ్వు ఒకడవే ఉన్నావు, నువ్వు ఆ పక్కన ఎవడో కూర్చుని ఉన్నాడు ఇంకోడు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నట్టయితే మీరు ఇరవై మంది వచ్చేవాళ్ళు, మొత్తం తలకు మాసిన వాళ్ళంతా మొత్తం ఇరవై మంది కూర్చునేవాళ్ళు. అందరం మేము పెద్దలం పెద్దలం అని చెప్పుకునే తలకు మాసిన బ్యాచ్ ఒకటి ఉంది చూడు, మొత్తం వచ్చి కూర్చుని చెప్పేవాళ్ళు. ఏమని? ప్రభుత్వమే నిర్మాతలను నష్టపరచాలని చెప్పి తీసుకొచ్చి ఈ ఆర్టీసీ ఆర్టీసీ బస్సుల్లో సినిమాలు వేయించేశారు. ఇది మీరు మీ వర్షన్ అలా ఉండేది అప్పుడు. సో నువ్వు చేసిన ఎక్స్ట్రాలకి నువ్వు అసలు మైక్ దొరికితే స్టేజ్ మీద అసలు మైక్ వదలకుండా మైకేల్ మదన్ కామరాజ్ టైపులో అండం పిండం బ్రహ్మాండం అని చెప్పి ఇప్పుడు ఏమైంది? ఏం అండపిండ బ్రహ్మాండం బద్దలైపోయిందయా ఆర్టీసీ బస్సులు వేస్తే? వేసిన పట్టుకోపోయి ప్రభుత్వం, ఆర్టీసీ ప్రభుత్వం కింద నడిచేది. అడుగు ప్రభుత్వం వారిని అడగాలి నువ్వు వెళ్ళి, అయ్యా ఎందుకు ఎలవ్ చేశారు, దీంట్లో ఏమన్నా కుట్ర కోణం ఉందా, మా సినిమాని ఆ, మూడో రోజుకే ఎందుకు వేయాల్సి వచ్చింది కనుక్కోండి ఒకసారి. అంతేగాని వచ్చి నేను ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని ప్రెస్ మీట్లు పెట్టేడిస్తే నేనేం చేయాలి చెప్పనా? తూర్పుకు తిరిగి ఒంగుని దండం పెట్టాలి, అది నువ్వు చేయాల్సింది.
ఇకనైనా సినిమా ఫంక్షన్లు చేసుకునేటప్పుడు సినిమా ఫంక్షనే చేసుకోండి. రాజకీయాల జోలికి వచ్చారంటే ఇదిగో ఇలాగే ఉంటుంది. తర్వాత ఏడిసి ఉపయోగం లేదు. నువ్వు వంద ప్రెస్ మీట్లు పెట్టు, రోజు పెట్టు, సినిమా పోస్ట్ పోన్ చేయి, క్యాన్సిల్ చేయి, ఓటీటీలో రిలీజ్ చేయి, ఏమైనా చేయి, పర్యవసానం అయితే ఇలాగే ఉంటుంది. మేము జగన్ గారు అంటే ఊరికి నవ్వులాట అయిపోయింది. ఆయన ఏముందలే, ఎవడేం చేస్తాడులే, ఏదన్నా పడతారు. ఇంతకు ముందేమో ఆ క్రిస్టియన్ పేర్లు పెట్టేవాళ్ళు అందరికి, ఎవరికి రౌడీలకి, విలన్లకి, వాటికి. అది పోయింది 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 అనుకుంటే తర్వాత విలన్లందరూ రెడ్ల పేర్లు పెట్టారు. మీరు కావాలని ఓ పద్ధతిగా cinema industry, Telugu cinema industry చేసిన పని అన్నిటికీ. ప్రతి దాంట్లో డబ్బింగ్ సినిమాలో కూడా రెడ్డే విలన్, ప్రతి దాంట్లో విలన్ వచ్చేసి రెడ్డే. డబ్బింగ్ సినిమాల్లో కూడా వాడి పేరు ఏదో ఉంటది, తెలుగులోకి వచ్చేపాటికి రెడ్డి అయిపోద్ది అది విలన్కి. ఇంటి పేర్లు తేటం, ఇంటి పేర్లు కూడా జాగ్రత్తగా కావాల్సిన ఇంటి పేర్లు ఏమో ఆ లీడ్ రోల్ వాడికి పెట్టడం, వేరే ఇంటి పేరు తెలిసి వచ్చేటట్టు విలన్ అయితేనేమో వేరే వీళ్ళ పేర్లు. ఇది ఎవడికి తెలియదు అనుకుని ఎవడ గమనించట్లేదు అనుకుంటే ఎలా మీరు? సో ఇప్పటికైనా మారి సినిమా ఇండస్ట్రీ మీ కోట్లు కోట్లు ఖర్చు పెట్టి తీసుకునేటప్పుడు అదే జాగ్రత్త. మీకు ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే ఎలాగా? ఇంత టెక్నాలజీ, ఇంత సోషల్ మీడియా ఇంత ఉన్నప్పుడు ఏదైనా జరగవచ్చు. మీరు చేసే చిన్న పొరపాట్ల వలన ఆ పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. ఆ బాధ్యత మీపైనే ఉంటది. మీరు చూసుకోలేదు, మేము చేయలేదు, మేము సారీ సారీ అని వచ్చి తర్వాత చెప్తే ఆ సారీ యాక్సెప్టెడ్ కాదు. ఇంకా మేము యాక్సెప్ట్ చేయం అది. ఒకళ్ళు ఇద్దరు యాక్సెప్ట్ చేస్తే చేశారు, మేము చెయ్యలేము. ఆ పృథ్వీ గాడి సీన్లు ఉన్నాయి కూడా కట్ చేయాలి మీరు. అసలు కట్ చేసేసి రిలీజ్ చేయండి మళ్ళీ అవసరమైతే. ఇది మాత్రం ఖచ్చితంగా బాయ్కాట్ చేయాల్సిన సినిమానే, దాంట్లో డౌటే లేదు. ఆ తండేలు మొండేలది ఏమైందో మనకు సంబంధం లేదు. ఇక ఈ రిలీజ్ అవ్వలేదు కాబట్టి ఈ సినిమా ఈ లైలానా బొయిలానా ఏదో మరి చూసుకోండి. దాన్ని బట్టి ఇంకా మీరు మీ ప్రవర్తన మారిపోతే ఇలాగే ఉంటుంది, మా ప్రవర్తన ఇలాగే ఉంటుంది. Okay, thank you.